ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? ఆ Durgamma దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో అమ్మ పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నేటితో పరీక్షకాలం ముగియబోతుంది. ప్రాప్తం ఉంటేనే నువ్వు ఇది వినగలుగుతావు. నిర్లక్ష్యం చేస్తే ఇక అంతా నీ ఇష్టం. తప్పకుండా రెండు నిమిషాలు కేటాయించి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు అని మనకు ఈ సందేశం ద్వారా అమ్మ అయితే తెలియపరుస్తున్నారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన అమ్మ పిలుపు ఛానల్ని ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి తప్పకుండా షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశాన్ని మనం విందామా? మరి మీకు అమ్మవారి ఈరోజు ఒక చక్కటి పరిష్కారం చూపాలని నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేసినప్పుడు, అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ సమస్యలన్నింటిని కూడా అమ్మవారి ముందు నమ్మకంతో పెట్టడం అయితే జరుగుతుందండి. మీకు ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా కామెంట్ కూడా రాయండి. చిన్న చిన్న సమస్యలు ఎవరికైతే ఉంటూ ఉంటాయి, ప్రతి మనిషికి కూడా సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ కదా తీర్చలేనివి కష్టంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అమ్మవారు మనకు పర్సనల్ సమస్యలైనా సరే ఈ సందేశాల ద్వారా ఖచ్చితంగా పరిష్కార మార్గం మనకు తప్పకుండా దొరుకుతుందని చెప్పి వందకు వంద శాతం అయితే తప్పకుండా తెలుసుకోవచ్చు అనమాట. ఎటువంటి సమస్యలైనా కానీ, మనోవేదన కానీ, ఏదైనా కానీ మీకున్నటువంటి సమస్యలను అమ్మవారి చిటికలో పరిష్కరించి మీకంటూ ఒక చిన్న చక్కటి వెలుగును తప్పకుండా చూపిస్తారండి. చాలా నమ్మకంగా అమ్మవారి సందేశాల ద్వారా కలుగుతుంది. ఇక అమ్మవారి సందేశాన్ని తప్పకుండా విందాం. మరి ఒక ఆనందకరమైనటువంటి జీవితానికి నువ్వు తప్పకుండా మారబోతున్నావమ్మా. ఇక నువ్వు కన్నీరు తుడుచుకోవాలి. తప్పకుండా ఈ Durgamma మాటను జవదాటకుండా నువ్వు ఆలకించి చూడు. నేను చెప్పేటువంటి సందేశాన్ని నువ్వు ఎప్పుడు కూడా వింటూ ఉండు. నీ మనసుకు ఎంతో ప్రశాంతమైనటువంటి కలిగించేటువంటి మాటలను చెప్తాను. ఈ Durgamma సందేశం వింటే తప్పకుండా నీ మనసులో నువ్వే ధన్యవాదాలు చెప్తావు. అవునమ్మా, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి విశ్వాసాన్ని నమ్మకంతోనే ఉన్నావు కదా. మరి అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చేటువంటి ఒక వార్త చెప్పబోతున్నాను. నువ్వు ఎంత గొప్పగా బ్రతుకుతున్నావో నేను చెప్పబోతూ ఉన్నాను. ఇన్ని రోజులు కూడా నా బిడ్డలందరూ పడినటువంటి కష్టాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోతూ ఉన్నాయి. ఇన్ని రోజులు నా మీద ఉన్న నమ్మకంతో ఉన్న నా తల్లికి నేను ఇచ్చేటువంటి ఒక గొప్ప వరం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు కష్టాల సమస్యలు చూస్తూ వచ్చావు. ఎన్నో రోజులు కళ్ళు మూసుకొని నీ కష్టాలు ఎప్పుడు నాతో చెప్పుకుంటూ ఎప్పుడు కూడా తీరుతాయా అని మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఇంతవరకు నీ కన్నీళ్ళన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకో తెలుసా? అవి నీ కర్మఫలాలు, పాపాల వలన చేసినటువంటి కర్మఫలాలు. అవి అనుభవించక తప్పదు. మరి వాటి నుంచి బయటకు తీసుకురావడానికి నేను ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నానో నీకు తెలుసా? ఈ రోజుకు ఆ సమయం అనేది వచ్చింది. ఆ విషయం నీతో చెప్పడానికి పరుగు పరుగున నీ వద్దకు వచ్చాను బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా నేను చెప్పినటువంటి మాటలన్నీ చక్కగా ఆలకించు. ఏదైనా సరే కానీ ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలనైతే చెప్తూ ఉన్నానో, ఏ దారినైతే నీకు చూపుతూ ఉన్నానో నీ కష్టమైన దారిలో నడిచావు. అందుకే ఈరోజు ఒక గొప్ప బహుమతిని నువ్వు తప్పకుండా అందుకోబోతున్నావు. నువ్వు ఒక ఏది ఏ దాని గురించి ఆలోచించనే వద్దు. నేనున్నాను కదా నీకు, అన్నీ నేనే చూసుకుంటాను. ప్రతి ఒక్క విషయం నాతో చెప్తూ ఉన్నావు. ఆ ప్రతి ఒక్క కోరికను కూడా నేను తప్పకుండా తీరుస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి కష్టం ఏదైతే ఉందో అంతా కూడా మర్చిపోయేలాగా ఎంత సంతోషాన్ని నీకు అందిస్తానో తెలుసా? Durgamma ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అవునమ్మా, నిన్ను నేను చాలా కష్టపెట్టాను. చాలా సమస్యలు నేను నీకు సృష్టించాను. అంతా నీ మంచి కోసమే. వాటిలో కొన్ని కర్మఫలాల నుంచి నిన్ను బయటపడేస్తే మరి కొన్ని ఎందుకు పెట్టానా అని పెట్టానో తెలుసా? కొన్ని పరీక్షలు ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? వాళ్ళ మనసును తెలుసుకోవాలని మాత్రమే పెట్టాను. వారు నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నేర్పరితనం ఉన్న వాళ్ళమ్మ. అందుకే నిన్ను కొంచెం కష్టపెట్టి వారి నిజస్వరూపం బయట పెట్టాలని అనుకున్నాను. అందుకే కొన్ని చిన్న చిన్న సమస్యలు నీకు సృష్టించి వారి నిజస్వరూపం నీకు తెలిసేలాగా చేశాను. ఇకనైనా నువ్వు జాగ్రత్త పడతావా? ఎవరు నీ వారో తెలిసింది కదా, ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమైంది కదా. ఇకనైనా నువ్వు జాగ్రత్తగా ఉంటావని అనుకుంటున్నాను. అందరితో అన్నీ పంచుకోకూడదు. నీ విషయాలు ఎవరికీ కూడా చెప్పకూడదు. మరి నీకు ఒక్కొక్క బంధంలో తప్ప నీ బలం గురించి, బలహీనతల గురించి అసలు ఎవరికి తెలియకూడదు. ఎందుకో తెలుసా? వారు ఎవరైతే నీ బలం బలహీనతలు తెలుసుకుని ఉన్నారో సమయానుకూలంగా నిన్ను కీలుబొమ్మలను చేసి ఆడిస్తున్నారు. అందరూ నీలా ఉంటారు అనుకోవద్దు, మోసపోవద్దు. సరే Durgamma, మీరు చెప్పినట్లు నేను నడుచుకుంటాను, కానీ నాకు మీ ఆశీర్వాదం కావాలని అడుగుతూ ఉన్నావు కదా, తప్పకుండా ఇస్తాను. నా ఆశీర్వాదం నీకు తప్ప నేను ఎవరికి ఇస్తాను చెప్పు? నీలాంటి మంచి మనస్తత్వం ఉన్న వారికి నేను తప్పకుండా నా ఆశీర్వాదాన్ని ఇచ్చే తీరుతాను. నా బిడ్డలందరినీ కాపాడుకోవడమే నా లక్ష్యం. ఎప్పుడు కూడా నాకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, అందరినీ సమానంగా చూస్తాను. మంచివారుగా తయారు చేసుకొని వారిని ఒక గొప్ప జీవితాన్ని అందించే బాధ్యతగా ఈ Durgamma తీసుకుంటున్నానని గుర్తుంచుకో. చూడమ్మా, ఒక్కరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి నా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపు అని నన్ను గట్టిగా అడిగావు కదూ, అలాగే తప్పకుండా నీ సమస్యలకు ముగింపు చేస్తాను. ఒక విషయం గుర్తుంచుకో, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాను. నీ కష్టాలు ముగిశాక వచ్చే ఆనందకరమైనటువంటి జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని తప్పకుండా ఇస్తుంది. కష్టాలతో సతమతమవుతున్నటువంటి నీ జీవితానికి ఒక గొప్ప శుభవార్తను తప్పకుండా నేను తీసుకొని వస్తాను.
దిగులు పడొద్దు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను. నా దుర్గమ్మ నాకు తోడుందని నువ్వు గట్టిగా తప్పకుండా విశ్వసిస్తే చాలు. ఆ విశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తప్పకుండా నేను నిన్ను రక్షించేలా చేస్తాను. అన్నిటికీ మూలం నమ్మకమే అని గుర్తుంచుకో. అన్నిటికీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు నీ దుర్గమ్మ చెప్పాలని సర్దుకుపోతూ ఉన్నావు. నాకంటే చాలా సంతోషంగా ఉంది. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంత ఆనందంగా ఉందంటే మాటలతో నేను అసలు చెప్పలేను. అందుకు ప్రతిఫలమే నేను నీకు ప్రసాదిస్తున్న అందమైన జీవితం. అందుకో నేను నీకోసం ఒక బహుమతిని తప్పకుండా సిద్ధం చేసి ఉంచాను. నా సందేశాలు వింటూ నువ్వు ధర్మ మార్గంలో నడుచుకుంటున్నందుకే ఆ బహుమతిని నేను నీకు ఇవ్వబోతూ ఉన్నాను. ఈ దుర్గమ్మ ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను. దాన్ని ఆదుకుంటానని అందుకుంటానని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. స్వయంగా నేనే నీకు ఎప్పుడు కూడా నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. నీకు నీకు ఎలాంటి నమ్మకం, దిగులు అన్నీ కూడా అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు. దిగులు పడాల్సిన పనే లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ ప్రతీదీ కూడా నీకు ఇస్తాను. నువ్వు కోరింది, నువ్వు కోరిన కోరికలు నీ జీవితాన్ని నీకు తప్పకుండా అడ్డంకులు ఉన్నా కానీ నీ జీవితం నీ జీవితాన్ని మార్చి సంతోషంగా నింపుతాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నానుగా. ఈ విషయాన్ని నువ్వు దృఢంగా విశ్వసించు, నమ్ము. తప్పకుండా నీకంతా కూడా సంతోషంగా నీ జీవితం ఉంటుంది. ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీకు నేనుండగా అసలు భయం ఎందుకు చెప్పు. కొండంత ధైర్యాన్ని తప్పకుండా ఇస్తాను. నీ వెంటే ఉంటాను. నా బిడ్డలందరినీ కాపాడుకోవడం నా బాధ్యతగా నేను తీసుకున్నాను. నేను నీకు జీవితాంతం సంతోషంగా ఆనందంగా ఉంచేందుకు నీకు సమయాన్ని కేటాయించాను. అష్ట కష్టాలు పడుతూ ఎవరైతే ఉంటారో, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక గొప్ప జీవితాన్ని ఈ తల్లి అయితే నీకు ప్రసాదిస్తుంది. అమ్మవారి దయతో ఇవ్వడం లేదు. అమ్మవారు పెట్టిన కష్టాలను మీరు తట్టుకొని నిలబడి ధర్మ మార్గంలో నడిచినందుకు ఇస్తూ ఉన్నారు. అమ్మవారే స్వయంగా చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని అష్ట కష్టాలను నేను గురి చేశాను, మీకు అంతులేని సమస్యలను నేనే సృష్టించాను. అవన్నీ కూడా మిమ్మల్ని మీ పాపకర్మల నుండి బయటపడివేయడానికైతే మరికొన్ని బాధలు కానీ ఇచ్చాను. నీ చుట్టుపక్కల వాళ్ళ స్వభావాన్ని గుర్తించడానికే ఇచ్చాను అని అమ్మవారు అంటూ ఉన్నారు. అవన్నీ తట్టుకొని కూడా మీరు ఒకరోజు నువ్వు ధైర్యంగా మాత్రం నువ్వు నడవలేదు కదా, నీకు ఒక అందమైన జీవితాన్ని బహుమతిగా ఇస్తున్నాను. అది ఎలా ఇస్తున్నానో తెలుసా? నా నీడ పడిన చోట అంతా కూడా నీకు శుభం జరుగుతుంది. అలాంటిది నేనే స్వయంగా నీ ఇంట అడుగుపెట్టి నీ జీవితాన్ని మార్చబోతున్నానని తప్పకుండా నీకు మరలా అదృష్టం అనేది వస్తుందని ఇప్పటి వరకు నువ్వు ఏ బిడ్డ అయితే అంటే ధర్మ మార్గాన్ని తప్పలేదో, ఎంత కష్టం వచ్చినా సరే నా దుర్గమ్మ నాకు ఉంది అని గట్టిగా దృఢంగా నువ్వు నమ్మావో, విశ్వసించారు కాబట్టి నా బిడ్డలందరూ ఇప్పటి వరకు వారు పడ్డ కష్టానికి ఒక గొప్ప బహుమతిని అయితే తప్పకుండా ఇవ్వబోతుంది. మీరు సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. ఏదో ఒక అంటే ఏదైనా సరే మనము మనస్ఫూర్తిగా ఏదైనా కానీ నమ్మితే అంతా కూడా భగవంతుడు చూసుకుంటాడని మీరు నమ్మితే చాలండి.
మీకు ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు నేను తప్పకుండా పరిచయం చేస్తున్నాను. రేపటి రోజున నువ్వు వినబోయేటువంటి శుభవార్తతో చిందులు వేసేలాగా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకునేలాగా గొప్ప బహుమతిని నువ్వు తప్పకుండా తీసుకెళ్తావు. సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అని చెప్పి మన దుర్గమ్మ తల్లి మనకు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చింది. ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.